Akshay Kumar, 5th B, Navajyothi high school. ఇప్పుడు లెర్న్ స్మార్ట్ వచ్చాక నేను చాలా బాగా మ్యాథ్స్ లెక్కలు చేస్తున్నాను. అప్పట్లో నాకు మ్యాథ్స్ అంటే చాలా భయం ఉండేది, ఇప్పుడు చాలా ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంతకు ముందుకు మ్యాథ్స్ చేసేటప్పుడు చాలా కష్టపడింది, కానీ ఇప్పుడు చాలా బాగా చేస్తున్నాను. అప్పటికి ఇప్పటికి నేను చాలా బాగా చదువుతున్నాను. లెర్న్ స్మార్ట్ వల్ల చాలా ఫాస్ట్గా అన్ని పనులను త్వరగా చేసేస్తున్నాను, చదువుతున్నాను.
నా పేరు అక్షయ్ కిరీట్, నేను 4th class చదువుతున్నాను. లెర్న్ స్మార్ట్ వల్ల నేను అన్ని సమ్స్లన్నీ మళ్ళీ రివైజ్ చేసుకోగలుగుతున్నాను. మళ్ళీ అన్నిటినీ తొందరగా నేర్చుకోగలుగుతున్నాను.
Sophie Ajmeri, second day, Navajyothi High School. I am easily doing this sums by easily because maths is very easy for me.
Mohammed Ruwaifi Ayyum, second day, Navajyothi High School. Doing easily maths because I can do easily because maths is very easy.
Mohammed Ayat, second day, Navajyothi High School. बहुत अच्छा लगा easily.
My name is Priyanka Sai. I'm studying class 5th C. Maths నాకు చాలా భయం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ రావడం వల్ల నాకు మ్యాథ్స్ చాలా ఈజీగా వస్తుంది. అన్ని సమ్స్ మళ్ళీ రివైజ్ చేయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. So I will thank to my Indra ma'am for this concept.
My name is Shanita from 5th C. ఇంతకుముందు 4th క్లాస్లో నాకు మ్యాథ్స్ కొంచెం భయము. ఇప్పుడు నేను ఈజీగా చేస్తున్నాను. 5th క్లాస్లో లెర్న్ స్మార్ట్ వల్ల నేను ఈజీగా మ్యాథ్స్ చేస్తున్నాను.
నా పేరు సిహెచ్ మనోజిని, నేను 2nd class చదువుతున్నాను. నాకు SA1 ఎగ్జామ్లో 91కి 100 వచ్చేవి. ఇప్పుడేమో లెర్న్ స్మార్ట్ రావంగానే నేనైతే ఫాస్ట్గా చదివేస్తున్నాను. అలానే మా మమ్మీ సాయం లేకుండా కొన్ని మా మమ్మీ సాయం అడిగి చేస్తున్నాను.
I'm studying in 5th C. When this concept came, I can do the sums easily. I'll be thank the concept and the Indra ma'am.
My name is Purvi. I'm studying in 5th C section. When this concept came, I can do these sums very easily. When this concept didn't came, I am very scared to do maths. When this Learn Smart came, I am doing maths very easily. I am thanking to Indra ma'am.
My name is Aksha. I am studying in 3rd class. I am telling about maths. Maths is our favorite subject. We can do maths easily sums. Basic sums are very easily and word problems we can do very easily.
నా పేరు సుచిత్ర. మ్యాథ్స్ ల్యాబ్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల పిల్లల్లో క్రియేటివ్ థింకింగ్ అనేది వచ్చింది. ఇది కంటిన్యూ అవుతే వాళ్ళలో అనలిటికల్ స్కిల్స్ అనేవి కూడా పెరుగుతాయని నేను అనుకుంటున్నాను. Critical thinking and analytical skills అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయి ఇది కంటిన్యూ అవుతాయి. సో మా పిల్లల్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు మ్యాథ్స్ ల్యాబ్.
బిలో యావరేజ్ స్టూడెంట్ కూడా కొన్ని యాంగిల్స్ అర్థం చేసుకుని చాలా కష్టం అవుతుంది, ఏది అక్యూట్ ఏది అప్యూట్ అని. సో ఆ గ్రిడ్ థ్రెడ్ కాన్సెప్ట్ వల్ల చాలా ఈజీగా నేర్చుకుంటున్నారు. సో అడిషన్ సబ్ట్రాక్షన్ అందరికీ బ్రెయిన్ థింకింగ్ ఒకేలాగా ఉండదు, కానీ ఆ బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా బెనిఫిట్ పొందుతున్నారు. I'm very happy and thanks for Maths Lab.